Welcome back to my channel Saritha Vantalu three two one. ఈ రోజైతే మీకు బోటీ కర్రీ చేసే విధానాన్ని చూపిస్తాను, ఏ విధంగానో చూడండి. ముందుగా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే కాస్త ఎక్కువనే వేస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేడెక్కింది. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టమాటాస్ వేస్తున్నా, మంచి గ్రేవీ కొరకు. ఇదైతే కొబ్బరి, ఎల్లిపాయ అవన్నీ వేసి మసాలా వేసి మిక్సీ పట్టాను. ఇది కూడా ఇందులో వేసేస్తున్నా. పోపులో వేస్తే మంచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు, ఇందులో ఆయిల్లో మంచిగా వేగాలి. ఇట్లా వేగిన తర్వాత ఇది బోటీని అయితే ఇందులో వేస్తున్నా. ఇట్లా కలపాలి మంచిగా. దీనికి ఆయిల్ ఇదంతా మసాలా అంతా మంచిగా పట్టేస్తుంది. ఇట్లా కొంచెము పూర్తిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉంచాలి. చూడండి మంచిగా ఉడుకుతుంది. మిర్చి పౌడర్, సాల్ట్ సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తూ ఎక్కువనే వేస్తున్నా, ఎందుకంటే ఆకుపొడి కాబట్టి ఎక్కువ వేస్తున్నా. ఇట్లా పూర్తిగా కలిపేసి వాటర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే మంచి ఇట్లా ఫ్రై లాగా వేసుకోవాలంటే ఫ్రై లాగా వాటర్ పోయకుండా చిన్న సిమ్ములో మంట పెట్టి ఉడికించుకోవచ్చు. లేదంటే కొన్ని వాటర్ పోసుకుంటే మంచిగా సూప్ లాగా రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. ఇట్లా కొంచెం ఈ ఉప్పు కారం ఈ ముక్కకు పట్టి ఉడికేంత వరకు వాటర్ పోయొద్దు. కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వేసేద్దాం. చూడు, ఈ విధంగా ఉప్పు కారం వేసిన తర్వాత ఉడుకుతుంది కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసి కలిపి మళ్ళీ దించే ముందు పూర్తిగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వేసిన, ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసేస్తా. మంచిగా ఉడికిన తర్వాత గ్రేవీ లాగా రైస్లకు బాగుంటుంది. కర్రీ అయితే పూర్తి అయిపోయినట్టే మంచిగా. ఇప్పుడైతే ధనియాల పౌడర్ వేస్తున్నా ఒక స్పూను, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుంటుందో కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బోటీ కర్రీ రెడీ.